దయచేసి కూర్చోవాలి అందరూ. దయచేసి అందరు కూర్చోవాలి. దయచేసి మీరందరూ మీ మీ సీట్లలో కూర్చోవాలి. మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నాను, నిలబడ్డ వాళ్ళు కూర్చోండి. గౌరవ ముఖ్యమంత్రి గారు వేదికపైకి విచ్చేస్తారు. మీరు కూర్చొని కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా కోరుతున్నాం. కూర్చోవాలి మిత్రులారా, మీరందరూ కూర్చోవాలి. సీట్లలో నిలబడ్డ వాళ్ళు దయచేసి కూర్చోండి. కూర్చోండి మిత్రులారా. మీరు వెనక వాళ్లకు వేదిక కనిపించడం లేదు, మీరందరూ కూర్చోవాలి. ముందు వరుసల్లో నిలబడ్డ వాళ్ళందరూ కూర్చోవాలి. మీ సీట్లలో కూర్చొని ప్లాకార్డ్స్ పైకి ఎత్తి పట్టుకోవచ్చు. దయచేసి కూర్చోండి, అందరూ కూడా కూర్చోండి. మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, కూర్చోండి. అదిగో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చిరునవ్వులు చిందిస్తూ నవరత్నాల పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ys jaganmohan reddy గారు అదిగో వేదికపైకి విచ్చేస్తూ ఉన్నారు. జనం గుండెల్లో పదిలమైన స్థానాన్ని ఏర్పరచుకున్న జనం మనిషి, జగం మనిషి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ ys jaganmohan reddy గారు అదిగో వేదికపైకి విచ్చేస్తూ ఉన్నారు. నవరత్నాల పథకాలతో ఆంధ్రప్రదేశ్లోని మహిళల్ని, రైతుల్ని, వృద్ధుల్ని, బాలల్ని అందరినీ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రతి ఒక్కరి గుండెలో పదిలమైన స్థానాన్ని సంపాదించుకున్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ys jaganmohan reddy గారు ఈరోజు బనగానపల్లి నేలను పావనం చేశారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నడయాడిన పవిత్రమైన నేలలో, కాలజ్ఞానాన్ని ప్రచారం చేసిన పునీతమైన నేలలో కాలిడారు. అడుగిడిన గౌరవ ముఖ్యమంత్రి గారిని బనగానపల్లె పట్టణం ఆత్మీయంగా ఆహ్వానిస్తోంది. అనేకానేక ప్రయోగాత్మక ప్రయోజనాత్మక పథకాలను ఆవిష్కరించి భారతదేశంలోనే నంబర్ 1 ముఖ్యమంత్రిగా పేరు గడించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ys jaganmohan reddy గారిని రాయలసీమలోని బనగానపల్లి నేల చేతులు చాచి ఆహ్వానిస్తోంది. ఆత్మీయంగా సాదరంగా తమ నేలపైకి ఆహ్వానిస్తోంది. ప్రతి పల్లెను, ప్రతి రైతును, ప్రతి బాల బాలికను, ప్రతి వృద్ధుణ్ణి ఆత్మీయంగా స్పృశించి తన పథకాలతో, పుష్కలమైనటువంటి పథకాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసిన ఏకైక ముఖ్యమంత్రి.